సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్లో తాజాగా హైకోర్టు తీర్పుతో Janasena పార్టీ గ్లాసు గుర్తు Janasena పార్టీకి కన్ఫర్మ్ అయిపోయింది. దీనికి సంబంధించి గతంలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ వేసినటువంటి రిట్ పిటిషన్ని హైకోర్టు కొట్టివేసింది. దీంతో పూర్తిగా జనసేనకు లైన్ క్లియర్ అయినట్టుగా కనపడుతుంది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే. సో ఎట్టకేలకు చిన్న కన్ఫ్యూజన్ డైలమా ఉండేది, జనసేనకు గ్లాస్ గుర్తు లాస్ట్ వరకు అసలు ఉంటుందా లేదా అనేటువంటి కన్ఫ్యూజన్.
నమస్తే.
సో ఈరోజు హైకోర్టు తీర్పుతోటి వీటన్నిటి కూడా పూర్తిగా లైన్ క్లియర్ అయినట్టే చెప్పొచ్చా?
మొత్తం లైన్ క్లియర్ అన్నట్టు చెప్పలేం కానీ ప్రస్తుతానికి ఉపశమనం అన్నట్టుగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే రిజిస్టర్డ్ పార్టీస్ అలానే రికగ్నైజ్డ్ పార్టీస్, ఇక స్టేట్ పార్టీస్, నేషనల్ పార్టీస్ ఈ కేటగిరీ సపరేట్. ఇప్పుడు Janasena పార్టీ రిజిస్టర్డ్ కేటగిరీలో ఉన్నది కానీ రికగ్నైజ్డ్ కేటగిరీలో లేదు. సో రికగ్నైజ్డ్ కేటగిరీలో ఉంటే ఒక సింబల్ కేటాయిస్తారు, ఆ సింబల్ వేరే వాళ్ళకి ఎవరికి ఇవ్వకుండా దాన్ని రిజర్వ్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు కోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ గాజు గ్లాస్ సింబల్ కోసం Janasena పార్టీ కంటే ముందు అప్లై చేసింది, కానీ ఎలక్షన్ కమిషను Janasena పార్టీ కేటాయించింది. దీనిపైన అభ్యంతరం తెలుపుతూ వాళ్ళు పిటిషన్ వేశారు. సో దాని మీద సుదీర్ఘమైనటువంటి వాదనలు కోర్టు వింది. వాళ్ళు చెప్పిన వాదన, వీళ్ళు చెప్పిన వాదన, పార్టీ అంటే లాస్ట్ ఎలక్షన్స్లో ఈ గాజు గ్లాస్ గుర్తుపైన పోటీ చేయడం అనేటువంటి అంశం పైన Janasena పార్టీ ఒక క్లారిటీ ఇచ్చింది. లాస్ట్ ఎలక్షన్స్లోనే ఇది మా గుర్తు అనేటువంటి ఇండికేషన్ ఇచ్చింది. అలానే తెలంగాణ ఎలక్షన్స్లో గుర్తు రిజర్వ్ చేసుకునేటువంటి విధానం ఎక్స్ప్లెయిన్ చేసింది. ఇప్పుడు ఏపీ ఎలక్షన్స్కి రెడీ అవుతున్నటువంటిది ఇవన్నీ కూడా చెప్పినది. అయితే ప్రజా కాంగ్రెస్ వాళ్ళు చెప్పినటువంటి వాదన ఏంటంటే వాళ్ళది చాలా పాత పార్టీ, ఇప్పుడు తొంభై తొమ్మిది నుంచో రెండు వేల సంవత్సరం నుంచో ఉన్నటువంటి పార్టీ. ఇప్పుడు ఈ గుర్తు కోసం Janasena కంటే ముందర మేము అప్లై చేసాం అనేది ఈ ఈ ఎలక్షన్స్కి సంబంధించి వాళ్ళు చేసినటువంటి వాదన. సో ఫైనల్గా కోర్టు జనసేనకు అనుకూలంగా తీర్పిచ్చింది, గాజు గ్లాస్ గుర్తు జనసేనకే చెందుతుంది అనేటువంటి ఇండికేషన్ ఇచ్చింది. అయితే ఇక్కడ ఒక ఇంకొక సమస్య ఏంటంటే ఇటీవల election commission guide lines release చేసింది. ప్రతి కాన్స్టిట్యున్సీకి సంబంధించి అభ్యర్థులుగా పోటీ చేస్తున్న వాళ్ళు అంటే పార్టీలు కావచ్చు, ఇండిపెండెంట్లు కావచ్చు, లేదా ఏదైనా గ్రూపులో అసోసియేషన్స్ నుంచి బరిలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఇండివిజువల్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఒక గైడ్ లైన్స్ మాన్యువల్, ఒక వంద పేజీల మాన్యువల్ రిలీజ్ చేసింది. అందులో అన్రిజర్వ్డ్ సింబల్స్ అంటే ఫ్రీ సింబల్స్ కేటగిరీలో గాజు గ్లాస్ గుర్తును మళ్ళీ అందులో పెట్టింది. సో ఇప్పుడు కోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారం చూస్తే గాజు గ్లాస్ సింబల్ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ క్లెయిమ్ చేస్తున్న విధంగా ఆ పార్టీకి చెందే అవకాశం లేదు. ఎలక్షన్ కమిషన్ Janasena పార్టీకి ఇచ్చింది కాబట్టి కొట్టేసింది, ఆ పిటిషన్ కొట్టేసింది. సో అది ఇన్ ఫేవర్ ఆఫ్ Janasena మనం చూస్తున్నాం. రేపు ఫ్రీ సింబల్స్ కేటగిరీలో ఎలక్షన్ కమిషన్ ఇది పెట్టినందువలన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో Janasena పార్టీ పోటీ చేయట్లేదు. ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంట్ స్థానాల్లో మాత్రమే Janasena పార్టీ పోటీ చేస్తుంది.
అవును.
మిగిలిన నియోజకవర్గాల్లో గాజు గ్లాసు గుర్తుని కనుక ఫ్రీ సింబల్గా పెడితే ఖచ్చితంగా కూటమి అభ్యర్థులు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఒకవేళ Janasena కూడా బరిలోనే ఉంది అనేటువంటి ఆలోచనతో కనుక ఓటర్ ఓటు వేస్తే అది ఆ ఓట్ల చీలిక అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిణామంగా మారే అవకాశం ఉంది. కాబట్టి దీని విషయంలో ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా Janasena పార్టీ అప్రోచ్ అవబోతుంది అనేది ఇప్పుడు ఇంపార్టెంట్. కోర్టు కేసు వరకు పెద్ద రిలీఫ్గానే మనం చూడాలి. ఒకవేళ కోర్టు డైరెక్షన్ వేరుగా కనుక ఉంటే అది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలోకి నెట్టేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఓవరాల్గా మీరు అన్ని నియోజకవర్గాల్లో పోటీ చేయడం లేదు కాబట్టి, కేవలం ఇరవై నియోజకవర్గాలకే పరిమితం అవుతున్నారు కాబట్టి మిగతా నియోజకవర్గాల్లో ఈ సింబల్ని రిజర్వ్ కేటగిరీలోకి ఎలా మలుచుకోవాలనేటువంటి విషయం పైన ఇప్పుడు Janasena పార్టీ నాయకత్వం కసరత్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా రెండు రోజులే టైం ఉంది.
అవును.
నోటిఫికేషన్ వస్తే ఇమీడియట్గా నామినేషన్స్ మొదలైపోతాయి. పద్దెనిమిదో తేదీన నామినేషన్స్ మొదలైపోతాయి. నామినేషన్ల ప్రక్రియ మొదలైపోయిన తర్వాత మళ్ళీ ఆ హడావుడి వేరుగా ఉంటుంది.
అవును.
కాబట్టి ఈ లోపే ఒక క్లారిటీ తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే Janasena పార్టీ నాయకత్వం మీద కనిపిస్తుంది.
అలాగే Janasena పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గాలలో కూడా బకెట్ సింబల్ అనేటువంటి ఒక సింబల్ గ్లాసును పోలినట్టే ఉందనేది కూడా Janasena చేస్తున్నటువంటి ఆరోపణ. ఇప్పుడు పిఠాపురంలో సేమ్ Pawan Kalyan పేరుతో ఒక వ్యక్తి నిలబడ్డం, సో ఆ బకెట్ గుర్తు కూడా వస్తే ఆబ్వియస్గా ఓటర్లు కొంత కన్ఫ్యూజ్ అయ్యేటువంటి అవకాశం ఉందనేది కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఆరోపణ. దీనికి సంబంధించి కూడా లీగల్గా ఏమన్నా ప్రొసీడ్ అయ్యే అవకాశం ఉందా?
అంటే వాటిని వాటిని మనం నేరుగా ఇప్పుడు ప్రశ్నించడానికి అవకాశం ఉండకపోవచ్చు. ఇక్కడ ప్రత్యర్థిని ఇబ్బంది పెట్టేటువంటి క్రమంలో సాధారణంగా మన ఎన్నికల ప్రక్రియలో కొన్ని పద్ధతుల్ని గత కొంతకాలంగా, అంటే ఒక ఇప్పుడు కాదు, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా పాటిస్తున్నారు. ఈ మధ్యకాలంలో దాన్ని ఇంకొద్ది ఎక్కువ ట్రివిలైజ్ చేయడానికి, ప్రత్యర్థిని బలహీనపరిచేటువంటి క్రమంలో ఈ ఎత్తుగడల్ని మరింత ఎక్కువగా ఉపయోగిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. సో ఆ కేటగిరీలో చూస్తే కొణిదెల పవన్ కళ్యాణ్కి ప్రత్యర్థిగా కె Pawan Kalyan అని ఎవరో బరిలో దిగబోతున్నారు పిఠాపురంలో. అలానే అలాంటి సింబలే ఉండే విధంగా, గాజు గ్లాసును పోలినటువంటి సింబల్ ఉండే విధంగా మనం ఆల్రెడీ తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీగా ఉన్నప్పుడు రోడ్ రోలర్ గుర్తు, అలానే ఇంకొకటి కూడా ఉండేది, వ్యాన్ గుర్తు ఏదో ఒకటి ఉండేది.
అవును, రోడ్ రోలర్ గుర్తుతో చాలా ఇబ్బంది పడ్డారు.
సో ఈ కారు ఇవన్నీ కూడా పోలికలు ఒకలాగే ఉండేసరికి కన్ఫ్యూజ్ అయ్యేటువంటి పరిస్థితి ఉండేది. ఆ గుర్తులన్నింటినీ తొలగించాలని చాలా ప్రయత్నాలు చేశారు, కానీ సాధ్యం కాలేదు. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేసేటువంటి క్రమంలో అభ్యర్థులు ఎంతమంది వస్తారో దానికి తగ్గట్టుగా గుర్తులను ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందులో మళ్ళీ హ్యూమన్స్, ఈ బర్డ్స్ లాంటివి కానీ, అంటే జీవజాలానికి సంబంధించినటువంటివి వీలైనంత తక్కువ, వాటిని చాలా లిమిట్ చేశారు. గతంలో ఆవు దూడ ఇట్లాంటివి కూడా ఉండే, అవి కూడా పక్కకు తప్పించినటువంటి పరిస్థితులు కొన్ని ఉన్నాయి ఈ మధ్యకాలంలో. సో ఈ కేటగిరీలో ఏ సింబల్స్ని పెడితే ప్రజలు ఈజీగా గుర్తుపడతారనే కేటగిరీ ఒకటి. రెండోది, అక్కడన్నీ కూడా బ్లాక్ అండ్ వైట్ ఫోటోలే ఉంటాయి కాబట్టి ఆ బ్లాక్ అండ్ వైట్ రేఖా చిత్రాల్లో ప్రాపర్గా కనిపించేటువంటి వాటిని మాత్రమే ఎంచుకునేటువంటి పరిస్థితి ఉంది.
అవును.
అలా ఎంపిక చేసినటువంటి symbols election commission of India దాదాపు ఒక మూడు వందల సింబల్స్ నుంచి మూడు వందల యాభై సింబల్స్ని ఫైనల్ చేసింది. సో వాటిలో నుంచే మళ్ళీ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకవేళ పిఠాపురంలో Pawan Kalyan ఇబ్బంది పెట్టడం కోసం నిజామాబాద్లో కవిత పైన వేసినట్టుగా ఒక నూట యాభై మంది నూట అరవై మంది ఇండిపెండెంట్ అభ్యర్థులు నామినేషన్లు వేశారనుకోండి, సో అప్పుడు సింబల్స్ అలాట్మెంట్ అనేది ఒక పెద్ద ప్రహసనంగా మారుతుంది.
అవును
అందుకనే ప్రత్యర్థుల్ని ఏ విధంగా ఇబ్బంది పెడతారో, వాళ్ళు ఏ విధంగా వ్యూహం పన్నబోతున్నారో దీన్ని ముందుగానే పసిగట్టడం ద్వారా Janasena పార్టీ నాయకత్వం ఆచితూచి అడుగులు వేయాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ప్రస్తుతానికి కోర్టులు ఇచ్చినటువంటి డైరెక్షన్ నేపథ్యంలో గాజు గ్లాస్ సింబల్కి ఎలాంటి డోకా లేదు. కానీ ఫ్రీ సింబల్ కేటగిరీలో ఎలక్షన్ కమిషన్ పెట్టిన దానివల్ల ఎక్కువ నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది.
అవును. కానీ ఈ విషయంలో Janasena పెద్దగా ప్రొసీడ్ అవుతున్నట్టు కనపడట్లేదు ఈ ఫ్రీ సింబల్ సంబంధించి మిగతా నియోజకవర్గాల్లో. రేపు బీఫామ్లు ఇస్తానని ప్రకటన చేశారు, కానీ ఆ ఫ్రీ సింబల్ని ఎట్లా స్టాప్ చేయాలి, ఎట్లా ఆపాలనేది దానికి సంబంధించి.
అంటే అది లీగల్ టీం, బహుశా లీగల్ టీంకి అసైన్ చేసి ఉంటారు వాళ్ళు. దానికి సంబంధించిన ఏమైనా డాక్యుమెంటేషన్ చేయడము అవంతా. అంటే జనసేనలో ఎలా ఉందంటే అంతా అయిన తర్వాత బయటకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇన్ఫర్మేషన్ ఎవరు కూడా ఫలానాది జరుగుతుందని చెప్పేటువంటి స్థితిలో లేరు. కాబట్టి అండర్ గ్రౌండ్ అంటే ఇన్సైడ్ వర్క్ ఏమైనా జరుగుతుందేమో అనేది మన ఆలోచన, అంచనా. ఇప్పటికే ఈ కేసు విషయంలో వర్క్ చేస్తున్నారు కాబట్టి సేమ్ అదే టీము దీన్ని ఎలక్షన్ కమిషన్ కూడా రిప్రజెంట్ చేశారు. రేపు ఈ కోర్టు జడ్జిమెంట్ని రిప్రజెంట్ చేస్తూ ఎలక్షన్ కమిషన్ ఈ విధంగా సూచించే కోర్టు ఇలా సూచించింది కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా తెలంగాణలో ఎలా ఉంటుందో మనం అప్పుడే చెప్పలేము. బట్ ఆంధ్రప్రదేశ్లో అయితే ముందు రెండు రాష్ట్రాలు అడగడానికి అయితే అవకాశం ఉంటుంది. బట్ ఆంధ్రప్రదేశ్లో అయితే ఇమీడియట్గా థ్రెట్ ఉండేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అటు ఎన్డీఏ కూటమి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది, అలానే Janasena పార్టీ కూడా పార్టీ పరంగా నష్టపోయేటువంటి పరిస్థితి.
అవును
ఇప్పుడు రేపు జనసేనలో కొంతమంది రెబల్స్ నామినేషన్ చేసేటువంటి అవకాశం ఉంది. నామినేషన్ వేసిన వ్యక్తి నిన్నటి వరకు కూడా Janasena జెండా పట్టుకొని గుర్తు పట్టుకొని తిరిగినటువంటి వ్యక్తి.
అవును
సో అలాంటి సిమిలారిటీ ఉన్నటువంటి గుర్తు కనుక ఆయన పొందిన పరిస్థితి ఉంటే కనుక ఆటోమేటిక్గా అది పార్టీకి నష్టం చేకూరేటువంటి అవకాశం ఉంటుంది. అందుకనే ఈ విషయాల్లో మరికొంత అప్రమత్తత అవసరం అనేటువంటి సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పిఠాపురంని టార్గెట్ చేస్తూ చేయబోయేటువంటి ప్రక్రియలు ఇప్పుడు ఈ గాజు గ్లాస్ సింబల్ పైన కూడా పిఠాపురంలో చాలా విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. సిమిలర్ గుర్తుల్ని ఎంచుకునేటువంటి క్రమంలో కొంతమంది నామినేషన్లు ఇండిపెండెంట్గా నామినేషన్లు వేసేటువంటి ప్రయత్నం. ఇదే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ సెక్యులర్ అనేటువంటి పేరుతో ఉన్న ఈ పార్టీనే ఒక అభ్యర్థిని కూడా పిఠాపురంలో నిలబెట్టబోతుంది, Pawan Kalyan అనే పేరుతోనే నిలబెట్టబోతుంది అనేటువంటి చర్చ కూడా జరుగుతుంది. కాబట్టి ఇవి ఇవి రాజకీయంగా చేసేటువంటి ఎత్తుగడలుగా చూడాలి తప్పితే ఇదేదో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేవో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించేటువంటి చర్యలుగానో మనం చూడలేం. Janasena పార్టీ ఏంటంటే ఈ ఎత్తుగడలను కూడా ముందుగా అంచనా వేయడం ద్వారా ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధంగా సింబల్ని కాపాడుకోవాలని. ఇప్పుడు రేపు ఎలక్షన్స్లో కనుక ఒక నాలుగైదు ఎమ్మెల్యే సీట్లు గెలిచారనుకోండి, ఆటోమేటిక్గా సింబల్ని Recognise అవ్వడానికి అవకాశం ఉంటుంది, రిజర్వ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి.
అవును Recognised party.
లాస్ట్ టైం ఎలక్షన్స్లో అది జరగలేదు కాబట్టి ఇప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది.
రైట్ సార్. సో మొత్తానికి అది ఏపీలో Janasena పార్టీకి సింబల్ని కేటాయించడం దాని పట్ల వేసినటువంటి పిటిషన్ని రాష్ట్రీయ కాంగ్రెస్ ప్రజా కాంగ్రెస్ పార్టీ వేసినటువంటి పిటిషన్ కొట్టివేసింది హైకోర్టు. దీంతో Janasena పోటీ చేస్తున్నటువంటి ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో అయితే గ్లాస్ గుర్తు అనేది Janasena పార్టీకి కేటాయించబడుతుంది. అయితే మిగతా నియోజకవర్గాల పరిస్థితి అనేది మనం ముందు చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.